ఇబ్బంది కాదు సార్ జనాలు.
సో నిన్న రాత్రి ఆ, ఎక్కువ వర్షం పడింది. జిల్లా వ్యాప్తంగా చూస్తే సుమారుగా ఒక రెండు వందల ఎంఎం వరకు వర్షం పడింది. సమస్య అంటే ఆ లో లయింగ్ ఏరియాలో వాళ్ళు నది నది లోపల ఇల్లు కట్టేశారు వాళ్ళు. సో గతంలో కూడా ఇరవై ఇరవై ఒకటిలో కూడా ఫ్లడ్ టైంలోనే కొద్దిగా ఎక్కువ వర్షం పడింది. ఇప్పుడు నిన్న రాత్రి వర్షం చూస్తే ఇంకా రెండు రోజు, ఈ రోజు రేపు కూడా మళ్ళీ వర్షం రావడానికి సంభావన ఉంటుంది. సో కొంచెం అక్కడ టీమ్స్ పెడుతున్నాము. ఈ వర్షం తగ్గిన తర్వాత డీసిల్టేషన్ కొంచెం కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, అది ప్రారంభం చేస్తాము. కొద్దిగా కొద్దిగా క్లీనింగ్ ఉంటుంది. బట్ సమస్య అంటే ఏమిటి, వాళ్ళు నది లోపలే కట్టారు హౌస్. సో దీనివల్ల మనం ఎక్కువగా చేయలేకపోతున్నాం. బట్ ఏం ప్రాపర్టీ లోస్ కాకుండా, హ్యూమన్ లోస్ కాకుండా అదే మనం అలర్ట్గా ఉండి మిగతా చర్యలు తీసుకుంటాం.
సార్, మండలాల చెరువులు అవన్నీ కూడా తెగిపోయిన.
యాక్చువల్గా మండలాల్లో చెరువు చెరువు ఇప్పుడు చాలా ఫిల్ అవుతున్నాయి. మన జిల్లాలో చూస్తే రెండు వందల మన జిల్లాలో చూస్తే నాలుగు వేల రెండు వందల చెరువు ఉన్నాయి. ఈరోజు చూస్తే నలభై శాతం వరకు ఫిల్ అయ్యాయి. గత సంవత్సరం సెప్టెంబర్ నెల, సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఐదు ఈ యొక్క సంవత్సరం పీరియడ్ కూడా చూస్తే సెప్టెంబర్ నెలలో పదమూడు మీటర్ గ్రౌండ్ వాటర్ లెవెల్ ఉంటే ఈ రోజుకి పది పాయింట్ ఐదు మీటర్, ఒక రెండు పాయింట్ ఐదు మీటర్ గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగింది. ఇంకా ఒక మూడు మండలాలు ఉన్నాయి, అక్కడ వర్షం తక్కువ పడినాయి. మిగతా మండలాల్లో వర్షం ఎక్కువగా పడినాయి. సో బహుశా ఒక సగం ట్యాంక్స్ ఒక నాలుగు వేల రెండు వందలలో చాలా ఫిల్ అవుతున్నాయి. టీఎంసీలో చూస్తే ఒక యాభై శాతం వరకు ట్యాంక్స్ ఫుల్ఫిల్. సో ఖచ్చితంగా వచ్చే ఆరు నెల ఏడు నెల మనకి డ్రింకింగ్ వాటర్ సమస్య పెద్దగా ఉండకపోవచ్చు, అదే భావిస్తున్నాం.